నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు నర్సాపురం అంటే పశ్చిమ గోదావరి జిల్లా సముద్ర తీర ప్రాంతమైన నర్సాపురంలో ఉన్నామండి. ఇక్కడ మనకి ఒక అరుదైన వ్యక్తి పెన్మెచ్చ సత్యనారాయణరాజు గారు, అలియాస్ బాబుశ్రీ అంటారు. అంటే బాబుశ్రీ అంటానికి కూడా చాలా కారణాలు ఉన్నాయండి. ఈయన సమాజ సేవకులు, అంతేకాదు కవి. పుస్తక పఠనంలో ఈయన చాలా పుస్తకాలు చదవటం, వాటిని విశ్లేషకుడిగా, విమర్శకుడిగా కూడా చాలా సభల్లో పాల్గొనటం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతవాసులకి తెలుసు. అలాగే రచయిత కూడా, ఎన్నో పుస్తకాలు కూడా ఆయన చేతి మీదుగా రాసిన పుస్తకాలు చాలా ఉన్నాయి. ఆయన ఇప్పుడు మనం పరిచయం చేయాల్సిన వ్యక్తి కాదు, అందరికీ సుపరిచితులే. అయితే ఆయన ఇప్పుడు ఒక అరుదైన కార్యక్రమాన్ని చేపట్టారు. అది తలపాగల సేకరణ. తలపాగంటే మీకు తెలుసు, తలపాగంటే మనిషి టీవీకి తలపాగ ఎంతో బాగుంటుంది. తలపాగ గతంలో రాజుల కాలంలో తలపాగ ధరించేవారు. రాను రాను సంస్కృతి మారింది, సాంప్రదాయాలు మారాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తలపాగ ధరిస్తారు, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో. కొందరైతే వారి వర్గాలను బట్టి, మతాలను బట్టి కూడా తలపాగ ఒక ఆచారంగా కొనసాగుతుంది. అటువంటి సత్యనారాయణరాజు గారు మన ముందున్నారు. ఆయన పరిచయం చేసుకున్న నమస్కారం అండి.
అయ్యా నమస్కారం సార్. అయ్యా
మిమ్మల్ని కలవటం చాలా మాకు ఆనందం. అయితే పుస్తకాలు సేకరణ, పుస్తకాలు రాయటం ఇవి మీకు ఎప్పటి నుంచి సార్?
అయ్యా నేను నా గురించి చెప్పాలంటే నేను బాగా ఎక్కువగా చదువుకున్నాను కాదండి. 12th class మా ఫెయిల్ అయ్యాను. నేను చదువుకున్న వ్యక్తిని కాదు, ఓన్లీ క్వాలిఫైడ్ పర్సన్ మాత్రమే. ఇదేమైందంటే ఇది నాకు చదువుకోకపోవడం వల్ల నాకున్న అభిలాష, కోరిక, జిజ్ఞాస తెలుగు భాష మీద నాకు ఎక్కువ అండి. తెలుగు భాష తప్ప వేరే భాషను నేను మానసికంగా నేను అంగీకరించలేను. అంచేత ఏంటంటే ఆ భాష మీద పట్టుత్వం కొద్దిగా నాకు ఎక్కడికి వచ్చిందంటే గురుకులం హైదరాబాద్లో ఉంది, ఘట్కేసర్ అని ఆర్య సమాజ్ వారి గురుకులం ఉంది. అక్కడ నేను చదువుకోవటం వల్ల, మా మేనమామ అల్లు సత్యనారాయణ తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయటం వల్ల అక్కడ కొద్దిగా బాగా భాషాభిమానం, భాష మీద ఇది రావటం, దాంతో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సాంస్కృతిక కేంద్రం పెట్టిన తర్వాత భారతీయ సంస్కృతి కోసం పెట్టిన సంస్థ కాబట్టి దానికి తగ్గట్టుగా అనేక కార్యక్రమాలు చేస్తూ వాటి గురించి కూడా కొన్ని పుస్తకాలు కూడా నేను రాయటం జరిగింది. అంటే మరి నేను రచయితను తప్ప కవిని కాదండి. సో మీరు ఇంకోలాగా అనుకోద్దు. ఎంచేతంటే కవికి కావాల్సిన లక్షణాలు కొంచెం కొన్ని ఉంటాయి, ఇతులు గణాలు అటువంటివి ఉంటాయి. నాకు అవి లేకుండానే నేను నా మనోభావాన్ని వ్యక్తం చేస్తూ అది అందరికీ అందుబాటులో ఉండేలాగా నేను దానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను.
అయితే సత్యనారాయణ రాజు గారు, మీ మాట కడ్డొస్తున్నాను, మీకు బాబూ శ్రీ అనే ఆ బిరుదు అనుకోవచ్చు, ఎలా వచ్చిందంటారు?
అదండి, మా మిత్రుడు దేవాళ్ళ పేరయ్య గారని ఓ చౌదరి గారు ఉండేవారు, మాకు ప్రాణ స్నేహితుడండి. ఏదో సినిమాకి వెడితే దాంట్లో ఎవరో రాజుబాబు రే నాన్న నాన్న నాన్నశ్రీ, అక్కన అక్కశ్రీ, బావని బావశ్రీ అన్నాడు.
<laughs>
వీడు నన్ను బాబు అనేవారు. రేపటి నుంచి నువ్వు బాబు రా అన్నాడు. అది పాపులర్ అయిపోయింది. అది పాపులర్ అవటం తప్ప కవిగా నాకు బాబుశ్రీ గారు రాలేదండి.
అంటే అది ఒక మీ మిత్రుడు మీకు ఇచ్చిన బిరుదు,
ఇచ్చినటువంటి ఒక అది దాని మీద నిక్నేమే అంతే తప్పండి, వేరేమి కాదు.
నిక్నేమ్ అంటారు కదా, అట్లాగా.
మాది అసలు నెగిటివ్ ప్లేస్ మొగళ్ళండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారు?
ప్రస్తుతం అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం అని నరసాపురంలో ఉందండి. దాని నిర్మాణం కానించి ఈ రోజు వరకు నేనే దాన్ని నిర్వహిస్తూ భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి భాగాలైనటువంటి పురాణ ఇతిహాసాల్లో ఉన్న పెద్ద పెద్దలు తీసుకొచ్చి ఉపన్యాసాలు ఇప్పించడం, హరికథలు, బుర్రకథలు, నాటికలు, తోలుబొమ్మలాట, కోలాటం, ఇటువంటి అన్ని సంస్కృతిలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఏటా 15-20 మందిని తీసుకొచ్చి 20 సార్లు తీసుకొచ్చి అన్ని ప్రోగ్రాంలు పెడుతూ ఉంటాం. అదే నేను చేసినటువంటి ప్రస్తుతం ఇక్కడ ఉండేటువంటి ఈ సంస్థ నాకు ఇచ్చినటువంటి పరిధి అది
భారతీయ సంస్కృతిని మీరు ఒక రకంగా కాపాడుతున్నారు.
కాపాడు, అంతేనండి.
అయితే కరెక్టే, బాగానే ఉంది. భారతీయ సంస్కృతిని కాపాడుతున్నారు, అంతా బాగానే ఉంది. భారతీయ సంస్కృతిలో భాగమేనంటారు ఈ తలపాగలు అవిని?
అయ్యా అయ్యా అదే చెప్తానండి. నాకు మొక్కల మీద కొంత అవగాహన ఉంది సార్. అంటే ఔషధ మొక్కల మీద నాకు కొంచెం అవగాహన ఉంది. అంటే నేను ఏదో నిష్ణాతుడు అని చెప్పను, కానీ 100కి ఒక 30% వరకు ప్రతి మొక్క గురించి 30-30% నేను చూసి మొక్కని పరిశీలించి అది ఏ మొక్క, సాంస్క్రిట్లో పేరేమిటి, తెలుగులో ఏమిటి, బట్టల కింద ఏమేమిటి అని తెలుసుకుని ఆ మొక్కని అందరికీ పరిచయం చేయటం కోసం ఔషధ మొక్కల పరిచయ కేంద్రం అని ఒకటి పెట్టానండి. అక్కడి నుంచి అది పెట్టడం వల్ల నాకు నేను కూడా కొంచెం వాటి వల్లే నేను బతికాను. ఈరోజు బతుకున్నాను అంటే ఒక మొక్క కారణం అండి. ఆ మొక్క ఇక్కడ నరసాపురం నుంచి తెచ్చుకుని నేను బతికాను. అది పెదపల్లేరు. ఆ పల్లేరు యొక్క మొక్క వల్లే ఈనాటికి నేను బతుకున్నాను. లేకపోతే 18 సంవత్సరాల క్రితం నేను వెళ్ళిపోయి ఉండేవాడిని.
అంటే పెదపల్లేరు మొక్క యొక్క లక్షణం ఏంటంటారు?
అదేంటి, యూరిన్ ట్రాక్ని క్లియర్ చేస్తుందండి.
అలాగండి.
దాన్ని ఏం చేయాలంటే ఆ మొక్క మొత్తం సమూలం అంటే మొత్తం ఏరు, కాండము, కాయ, పండు అన్నీ ఆకుతో సహా 5, దాన్ని పంచమూలాలు అంటారు. 5 లేకపోతే సమూలం అంటాం, అంటే మొత్తం అని అర్థం అండి. దాన్ని శుభ్రంగా ఏళ్ళు శుభ్రం కడిగేసేసి ముక్కల కింద కట్ చేసి దాన్ని కనుక బాయిల్ చేయాలి, ఫుల్ బాయిల్డ్ అవ్వాలి. అయిన తర్వాత ఆ మిగిలిన బాయిల్ అవ్వగా మిగిలినట్లు మనం వడగట్టుకుని ఆ నీళ్ళు కనుక తాగితే యూరిన్ ఆగిపోయిన వాళ్ళకి 100కి 99 పాలు కదండి, 100% అది బయటికి పంపించేసేటువంటి దివ్య లక్షణం. కిడ్నీల వ్యాధులను కూడా తగ్గించే లక్షణం ఆ మొక్కకు ఉంది. నాకు అది పాస్టైట్ ప్రాబ్లం వల్ల నేను ఇబ్బంది పడుతూ ఉంటే దానివల్ల నేను బతికానండి. ఇకపోతే నాకు భారతీయ సంస్కృతి అనేసరికి ఇద్దరు వల్ల నాకు ప్రేరణ కలిగిందండి. ఒకటి అల్లూరి సత్యనారాయణరాజు గారు, ఆయన మా మేనమామ. ఇంకొకటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారితో నాకు పరిచయం ఉంది. ఆయనతో నేను ఒక అరగంట సేపు నన్ను భుజమ చేసి తీసుకెళ్ళి ఆయన నా తోటి ఉన్నారు. అది ఎక్కడంటే ఖైరతాబాదు మోక్షగుండం విశ్వేశ్వరరావు గారి విగ్రహ ఆవిష్కరణకు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు ఆ విగ్రహ ఆవిష్కరణలో నేను ప్రేయర్ చేశాను. అప్పుడు ఆయన నన్ను భుజం చేసి ఒక ఇంచుమించుగా అర కిలోమీటర్ లోపలికి తీసుకెళ్ళి అక్కడ అన్ని కూర్చోబెట్టి మాట్లాడి నాతో మాట్లాడారు. ఆయన ఒకటండి. ఆయన చేత ఆయన బాగా ఉండేది, ఆయనకి చాలామంది తెలుసు
మీకు చాలామంది పెద్దవాళ్ళ స్ఫూర్తి ఇవన్నీ కూడా మీ భారతీయ సంస్కృతిని కాపాడటానికి ఇవన్నీ కారణమవుతున్నాయి.
కారణం.
అయితే మనం ప్రస్తుతం ఇక్కడున్న తలపాకల గురించి మాట్లాడుకుందామండి. ఈ తలపాకలను కూడా ఒకసారి మీరు చాలా రాష్ట్రాల నుంచి సేకరించినట్టుగా అనిపిస్తుంది.
చేశాను, నేను చూపిస్తాను సార్.
ఒకసారి అవి కూడా చూపించండి.
అయితే కొద్దిగా అది ఈ మధ్య నాకు సేకరణ పూర్తయింది, ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా ఇంకా 8 రావాల్సి ఉన్నాయి, అది రాలేదు. అంచేత వచ్చిన తర్వాత వాటికి ప్లే కార్డులు పెట్టి ఇదే రాష్ట్రానికి ఏమిటి అని చెప్పగలుగుతాను తప్ప ఇప్పుడు కొన్ని మాత్రమే నేను మీకు నాకు పరిచయం చేస్తాను మీకు.
అదే మీకు తెలుసున్న బాబుశ్రీ గారు, అంటే ఇప్పుడు ఇక్కడ కొన్ని మనకి సన్మాన పత్రాలు అంటారో ఏమంటారో తెలియదు, ఇవి కొన్ని ఉన్నాయి. ఇవి కొద్దిగా ఏంటంటారు ఇవి అసలు?
నేను ఈ భారతీయ సంస్కృతి గురించి అందరికీ దాన్ని ప్రోత్సహించడానికి చేసే ప్రయత్నంలో వాళ్ళు నా గురించి తెలుసుకుని వాళ్ళు సన్మానం చేసి ఇచ్చేటువంటి ఏ తప్పండి, అది వేరే ఏమి కాదు.
సార్,
ఇది సారస్వత పరిపోషక అనే బిరుదు ఇచ్చారండి. సారస్వత
సారస్వత పరిపోషక.
పరిపోషక అయ్యా సార్, అది నాకు 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చేసింది దాన్ని.
అవును, ఇది సప్తపతి స్థపతి ఇచ్చారు
ఇది గద్వాల సోమన్న గారని, ఆయన అక్కడ గద్వాలండి ఆయనది. ఆయన ఏం సార్ కర్నూలు జిల్లా వారు పుస్తకావిష్కరణ ఇక్కడ జరిగిందండి.
ఆ సందర్భంగా.
ఆ సందర్భంగా నేను కూడా కొన్ని పుస్తకాలు రాయటం వల్ల ఆయన ఏం చేశారంటే ఆయన నాకు సన్మానం చేసి నాకు చేసినటువంటిది. పైగా ఇక్కడ ఇదిగోనండి, అది మన అంటే భువన విజయం కూడా నేనే శ్రీకృష్ణదేవరాయల కింద నేను యాక్ట్ చేయటం, నేను పాత్ర చేశాను.
బాగా మీరే పాత్ర చేశారు.
ఒకసారి ఇదండి, రెండోసారి అది చేశాను. అంచేత ఏంటంటే దానివల్ల అదిగో స్ఫూర్తి చూడండి, అల్లూరి సీతారామరాజు
అవును, అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తితో.
స్ఫూర్తి. అంచేత ఏంటంటే దీనివల్లే నేను దాని మీద నాకు ఆ ఇంట్రెస్ట్ కలిగి వాటిని నేను ఎక్కువగా సేకరించడానికి ప్రయత్నం చేశానండి. ఈ మధ్యనే నేను అది పూర్తి చేశాను, ఇంకా కొద్దిగా రావాల్సి ఉన్నాయి.
ఇప్పుడు మనకి తలపాగలు అవి ఒకసారి చూద్దాం సార్.
అలా తప్పనిసరిగా రండి.
చాలా వరకు సేకరించారు తలపాగలు.
అవునండి,
ఇవి ఏ రాష్ట్రాల నుంచి వచ్చినాయి అంటారు? అటు ఇవేంటి క్యాప్లు అవి?
ఇవి అంటే ఇవన్నీ కూడా వివిధ రకాలైనటువంటి క్యాపలండి. అంటే గాంధీ టోపీ, కౌబాయ్ టోపీ, మార్వాడిది, నేపాల్
అవునండి, నేపాలు. అవును సార్,
వాళ్ళు పెట్టేది, ఇలా అన్ని రకాలు. ఇగో ఎన్ని కూడా చూడండి, ఎందుకు గుజరాత్, ఇలా రకరకాలుగా వాడు వాడేటువంటి అవి క్యాపలు సంపాదించాను.
గుజరాత్ క్యాప్లు.
ఇంకా వచ్చేవి ఉన్నాయి.
అదండి మొత్తానికి పెన్మెచ్చ సత్యనారాయణ రాజు గారు అలియాస్ బాబుశ్రీ, ఆయన అభిరుచులు, ఆయన ఎలా సమాజంలో ఏ విధంగా సమాజంలో కొన్ని పాత్రలు ఎలా వహిస్తున్నారు, సమాజానికి ఎటువంటి సేవ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం సంక్షిప్తంగా తెలుసుకోగలిగాం. అయితే ఏదేమైనప్పటికీ సంస్కృతిని కాపాడటానికి ఆయన చేస్తున్న సేవకి మనం ఖచ్చితంగా అభినందించాల్సిందే. ప్రస్తుతం మనకు చూపించిన ఈ తలపాగలు కూడా నాటి సంస్కృతికి, రాజదర్పానికి ప్రతీకలుగా ఉన్నాయి. ఈ ప్రతీకల్ని ఇప్పటి సమాజానికి, ఇప్పటి యువతకి చూపించాలనే ఒక ఆకాంక్షతో మాత్రమే ఇక్కడ పెట్టాను అని ఆయన చెప్పారు. ఇలాంటి వ్యక్తులు మనకి సమాజంలో ఉంటే రాబోయే భవిష్యత్తులో భవిష్యత్ తరాలు కూడా మరిన్ని విషయాలు కేవలం పాఠ్యాంశాల్లోనే చదువుకోవాల్సిన అవసరం లేకుండా ఇలాగ ప్రత్యక్షంగా కూడా చూసి వాటి చరిత్ర తెలుసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.